కేరళ కాసర్గోడ్ టౌన్ పోలీసులు 2018 అక్టోబర్ 1వ తేదీన అన్సాల్వ్డ్ కేసెస్ ఫైల్స్ను బయటకు తీస్తున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో పాత కేసులను క్లియర్ చేయాలని ఆదేశాలు రావడంతో మహమ్మద్ కుని అనే వ్యక్తి మర్డర్ మిస్టరీ ఫైల్ కనిపించింది. 2012 ఏప్రిల్ 7న టెక్కిల్ దగ్గరలోని ఉలిచింపాడు నదిలో దొరికిన మృతదేహం ఈ కునీది కావచ్చు. కానీ గుర్తుపట్టలేకుండా ఉంది. భార్య నా భర్త వదిలేసి వెళ్లిపోయాడని చెప్పింది. ఇద్దరు కొడుకులున్న మహమ్మద్ కునీ భార్య సకిన్ ఒంటరిగా ఉంటోంది. అనుమానితులను ఎంతగా ప్రశ్నించినా వివరాలు లభించలేదని రాసి ఉంది. దీంతో పోలీసులు మళ్లీ విచారణ మొదలుపెట్టారు. చనిపోయినట్టుగా భావిస్తున్న మహమ్మద్ కునీ భార్య కోసం వెతుక్కుంటూ వెళ్లారు. కానీ ఆమె అక్కడ ఉండడం లేదని పోలీసులకు తెలిసింది. కాసర్గోడ్లోని ఒక మసీద్ దగ్గర అడుక్కుంటుందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు కునీ భార్య సకిన్ కోసం వెతుకుతూ ఉండగా నిజంగానే మసీదు దగ్గర తన చిన్న కొడుకుతో కలిసి అడుక్కుంటోంది. నా కొడుకుకు క్యాన్సర్, మాకు ఉండడానికి ఇల్లు లేదు, సాయం చేయమని చిరిగిన బట్టలు, మాసిన జుట్టుతో దీనస్థితిలో అడుక్కుంటోంది సకీన్. ఆమెకు కోట్ల ఆస్తి ఉంది, మరి ఎందుకు అడుక్కుంటుందని పోలీసులు షాక్ అయ్యారు. ఆమె భర్తకు వారసత్వంగా 6 ఏళ్ల క్రితమే 2 కోట్ల ఆస్తి ఉంది. వాటి విలువ నేడు ఇంకా ఎక్కువగా ఉంటుందని గ్రహించారు. సకీన్ను స్టేషన్కు తీసుకెళ్లి విచారించగా తనకేమీ తెలియదు, నా భర్త నన్ను వదిలేశాడు, మా ఆస్తులు పోయాయి, ఎవరు తీసుకున్నారో తెలియదంటూ పోలీసులకు చెప్పింది. కానీ ఆమెను వరుసగా 3 రోజులు విచారించగా అసలు పొంతనలేని కహానీలు చెబుతుంది. దీంతో అనుమానం మరింత పెరిగింది. భర్త కనిపించకుండా పోవడంలో సకిన్ హస్తం ఉందా అని పోలీసులు అనుమానించారు. కానీ ఆమె నుంచి నిజం రావడం లేదు. దీనస్థితిలో ఉన్న సకిన్ను వదిలేసిన పోలీసులు ఈసారి మహమ్మద్ కుని సోదరులను పిలిపించి విచారించారు. వారు కూడా తమకేమీ తెలియదన్నారు. రిచ్గా బ్రతుకుతున్న వారు తమ సోదరుడు ఏమయ్యాడో కూడా ఫిర్యాదు చేయలేదు. మహమ్మద్ కుని చాలా అమాయకుడు, కళ్ళు పెద్దవిగా మానసిక వికలాంగుడిలా ఉంటాడు. అతన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. కన్నతల్లి కూడా మహమ్మద్ కుని ఏమయ్యాడా అని ఆరా తీయలేదు. పోలీసులకు ఫిర్యాదు కూడా చేయలేదు. ఇటు భార్య సైతం తన భర్త వదిలేసి వెళ్లిపోయాడని చెబుతుంది. కాకపోతే ఓ వ్యక్తి మాత్రం కంప్లైంట్ చేశాడు. తన చదువుకు సాయం చేసిన వ్యక్తి కనిపించకుండా పోయాడని మహమ్మద్ కుని బావమరిది పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తాను సైతం తన బావ దొరుకుతాడేమోనని చాలా ప్రాంతాలు తిరిగాడు. పోలీసులు మాత్రం ఏమీ తేల్చకపోవడంతో అతను సైతం నిట్టూర్చాడు. ఈ కేసులో పోలీసులకు ఎవ్వరూ కోఆపరేట్ చేయలేదు. అయితే మహమ్మద్ కునీకి ఉన్న ఆస్తులు ఎవరి పేరు మీద ఉన్నాయో ఈసారి పోలీసులు ఆరా తీశారు. కాసర్గోడ్లోని మెయిన్ రోడ్ దగ్గర కోటి విలువైన 1000 గజాల భూమిని ఓ వ్యాపారవేత్త కొన్నాడు. అతనిని పోలీసులు విచారించగా real estate broker NA Umar కొనిపెట్టాడు. అసలు ఓనర్లు నాకు తెలియదు, కేవలం రిజిస్ట్రేషన్ రోజు వచ్చి సంతకం తీసుకుని వెళ్లిపోయారు, డబ్బును కూడా ఉమర్కే ఇచ్చానని చెప్పాడు. అయితే ఆ రోజుల్లో ఆ భూమిని కేవలం తాను 20 లక్షలకే కొన్నాను, మెయిన్ రోడ్డు పక్కన థియేటర్ పడడంతో డిమాండ్ పెరిగింది, నాడు అంత డిమాండ్ లేదని పోలీసులకు చెప్పాడు ఆ వ్యక్తి. అయితే ఉమర్ గురించి పోలీసులు ఆరా తీయగా అతని మీద 10 క్రిమినల్ కేసులున్నాయి. మోసం నుంచి బెదిరింపు కేసుల్లో కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. దీంతో అతని ఇంటి మీద అర్ధరాత్రి దాడి చేసి ఉమర్ని అరెస్టు చేశారు. అయితే గతంలో అంటే 2012లో ఎలా పోలీసులకు సమాధానం చెప్పాడో 6 ఏళ్ల తర్వాత కూడా అవే సమాధానాలు. తనకేమీ తెలియదని, అసలు సకిన్ ఎవరో కూడా గుర్తులేదన్నాడు. భూమి అమ్మి పెట్టమంటే పెట్టాను, అంతకు మించి తనకు ఏమీ తెలియదన్నాడు. కానీ పోలీసులు అతని మీద చాలా వివరాలు సేకరించారు. మహమ్మద్ కునీ కూడా తెలియదన్నాడు. అలాంటి కుటుంబం ఉందని కూడా సమాచారం లేదు. నన్ను ఈ కేసులో ఇరికించి ఇబ్బంది పెట్టొద్దని కోరాడు ఉమర్. అయితే ఓ విషయంలో దొరికాడు. కునీ సోదరుల భూమి అమ్మి పెడతానని 6 నెలల క్రితం కలిసిన విషయంతో పాటు 2 ప్లాట్లను తన భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించావు అంటే నీళ్లు నమిలాడు. చనిపోయిన మహమ్మద్ కునీ ఆస్తులు నీకెలా వచ్చాయంటే సమాధానం లేదు. ఇంకేముంది, పోలీసులు ఆముదం తాగించి ట్రీట్మెంట్ ఇవ్వడంతో అసలు విషయం కక్కాడు. మహమ్మద్ కునీకి సకిన్కు పెళ్లి కాకముందే ఉమర్తో సకిన్కు అక్రమ బంధం ఉంది. ఉమర్కు పెళ్లైనా కూడా తన ఇంటికి కాస్త దూరంలో ఉన్న సకిన్తో అక్రమ సంబంధం కొనసాగించాడు ఉమర్. ఇక పెళ్లి చేసుకుని సకిన్ వెళ్లిపోయిన తర్వాత ఆమెతో దూరం పెరిగింది. బీద కుటుంబంలో ఉన్న సకిన్ను ధనవంతుడైన మహమ్మద్ కునీ పెళ్లి చేసుకున్నాడు. కానీ అతను కాస్త భిన్నంగా ఉంటాడు. కళ్ళు సహా మానసిక వికలాంగుడిలా కనిపిస్తాడు. కానీ భార్యను బాగా చూసుకునేవాడు. ఇద్దరు పిల్లలైన తర్వాత వ్యాపారం కూడా మొదలుపెట్టాడు. వారసత్వంగా అతనికి కోట్ల విలువైన ఆస్తులు వచ్చాయి. అయితే ఓ వేడుకలో సకిన్కు ఉమర్ తగిలాడు. అతను సకిన్ను భర్తగా చూసి అలా ఉన్నాడేంటని వెటకారమాడాడు. ఇక సకిన్ కూడా మా ఇల్లు పక్కనే ఉందని రమ్మని కోరింది. అలా మళ్లీ ఉమర్ సకిన్లు దగ్గరయ్యారు. భర్త అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఉమర్తో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అయితే భారీగా ఆస్తులున్నాయని గ్రహించిన ఉమర్ తన ప్రియురాలికి కట్టుకథలు చెప్పాడు. నీ మొగుడిని చంపేయి, మీ ఆయన పేరు మీదన్న భూములకు 2 నుంచి 3 కోట్లు వస్తాయి, వాటిని అమ్మిపెట్టి నీకు ఖరీదైన బిల్డింగ్ కొనిపెడతాను, కారులో తిరగొచ్చు, నేను సాయంగా ఉంటాను, నీ మొగుడు లేకుంటే మనం ఇద్దరం ఎంజాయ్ చేయొచ్చని చెప్పాడు. ఇక సకిన్ అలాగే చేసింది. ఉమర్ మాయలో పడ్డ సకిన్ మార్చి 25న రాత్రి భోజనంలో మత్తు బిళ్ళలు కలిపింది. గాఢ నిద్రలోకి జారుకున్న భర్తను శాలువాతో ఉరేసి చంపింది. చంపేసిన తర్వాత అంతా ఉమర్ చూసుకుంటాడులే అనుకుంది. ఉమర్ను పిలిచి శవం పడేయాలని కోరింది. నేను మీ ఇంటికి వస్తే ఇద్దరిని పోలీసులు అనుమానిస్తారు, నా మీద కేసులున్నాయి, నువ్వే నదిలో పడేయమని చెప్పాడు. దీంతో తన 10 ఏళ్ల కొడుకుని బెదిరించి కునీ మృతదేహాన్ని ప్లాస్టిక్ కవర్లో చుట్టి అర్ధరాత్రి సమయంలో సైకిల్ మీద కునీ బాడీని తీసుకెళ్లి నదిలో పడేసింది. ఆ తర్వాత ఇంటికొచ్చి నా భర్త కనిపించడం లేదు, నా మీద కోపంతో వదిలేసి వెళ్ళాడని చెప్పింది. మరికొన్నాళ్లకు నా భర్త మానసికంగా పిచ్చివాడయ్యాడు, ఎటు వెళ్ళాడో తెలియదని చెప్పింది. మహమ్మద్ కునీ మిస్సింగ్ గురించి జనాలు మర్చిపోగానే అప్పుడు ఉమర్ రంగంలోకి దిగాడు. ఆమె పాత ఇంటిని ఖాళీ చేయించి మరో చోటకు మార్చాడు. తన ఇద్దరు కొడుకులతో కలిసి ఉమర్ చూపించిన ఇంట్లోనే ఉండడం మొదలుపెట్టింది. అతనితోనే ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది సకిన్. తన భర్త పేరు మీదున్న ఆస్తుల పేపర్లను ఉమర్కి ఇచ్చింది. అతను వాటిలో ఒక ఫ్లాట్ను 27 లక్షలకు అమ్మాడు. మరో రెండింటిని తన భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. ఇటు లక్షలు చేతికొచ్చిన కోట్ల ఆస్తులు వెనకేసుకున్న సకిన్కు మాత్రం ఏమీ ఇవ్వలేదు. పైగా ఆమెను ఒక గది ఉన్న ఇంట్లోకి మార్చి వ్యభిచారం చేస్తేనే భోజనం పెడతానని బ్లాక్మెయిల్ చేశాడు. లేదంటే నువ్వు భర్తను చంపావని పోలీసులకు చెబుతాను, శవాన్ని మాయం చేయడానికి సాయం చేసిన నీ కొడుకును కూడా జైల్లో వేస్తారని బెదిరించాడు.
దీంతో సకిన్ను అడ్డం పెట్టుకుని వ్యభిచారం చేయించి సొమ్ము చేసుకోవడం మొదలుపెట్టాడు. అయితే అప్పుడే అతనికి మరో విషయం తెలిసింది. చనిపోయిన మహమ్మద్ కునీకి మరో కోటి విలువ చేసే ప్లాట్లు 3 చోట్ల ఉన్నాయని తెలిసి వాటిని కొట్టేసేందుకు కూడా ప్రయత్నించాడు. కానీ అవి అతని సోదరుల పేరు మీద కూడా జాయింట్ రిజిస్ట్రేషన్లో ఉన్నాయి. వాటి కోసం సకిన్ను కునీ సోదరుల దగ్గరకు పంపించాడు. వారేమో ఆమెను బెదిరించి పంపించేశారు. మరీ ఒత్తిడి చేస్తే ఈ పాత హత్య బయటపడుతుందని ఉమర్ సకిన్లు భయపడ్డారు. 6 ఏళ్లు దాటే సమయానికి సకిన్ అందవిహీనంగా తయారు కావడంతో ఆమెను మసీదుల ముందు అడుక్కునేలా చేశాడు. అప్పుడప్పుడు నెలకు 1000 రూపాయలు ఇచ్చి వెళ్లిపోయేవాడు. మంచి స్కూల్స్లో చదువుకునే పిల్లలు కూడా అనారోగ్యం పాలై చెట్టు కింద అడుక్కుంటున్నారు. ఆ దృశ్యం చూసి పోలీసులు ఆవేదన చెందారు. ఉమర్ చెప్పిన వివరాలతో భర్త హత్య కేసులో సకిన్తో పాటు శవం పారేయడానికి ప్రయత్నించిన కొడుకును కూడా పోలీసులు అరెస్టు చేశారు. అయితే అతను తెలియని వయసులో చేసిన పనికి బాలసదనంలో చేర్పించి పాఠశాలకు పంపించారు అధికారులు. ఇటు ఉమర్ను సకిన్ను 6 ఏళ్ల తర్వాత మహమ్మద్ కునీ హత్య కేసులో జైలుకు పంపారు. అలా సకిన్ తన జీవితంతో పాటు పిల్లల జీవితాన్ని కూడా నాశనం చేసుకుంది. నమ్మించి మోసం చేసి సకిన్తో హత్య చేయించి ఆస్తులు దోచుకున్నాడు నీచుడు ఉమర్. 2018లో ఓ స్త్రీ కథ పేరుతో పత్రికలో వచ్చిన సకిన్ జీవితం యావత్ కేరళ వాసులను కన్నీళ్లు పెట్టించింది. మరి భయంకర విలన్ నీచుడు ఉమర్కి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.